నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రాన్ని విడిచి బీహార్ ఎన్నికల్లో ప్రచారం చేయడానికి పోయిండు. ఈ లెక్కన చూసుకుంటే మన బీహారీ దొర మన బీహారీ దొర తెలంగాణ రాష్ట్ర సమస్యల్ని వదిలి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కోడి కూయక ముందే యూరియా షాపుల ముందు పడిగాపులు కాసుకుంటా లైన్లో నిలబడుతుంటే ఇబ్బందులు పడుతూ ఉంటే ఆ యూరియా గురించి ప్రస్తావించకుండా యూరియా తెప్పిస్తా రైతులు ధైర్యంగా ఉండాలనే ధైర్యం కూడా ఇవ్వకుండా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అట్లా వచ్చి ఇట్లా మెరిసిపోయి మళ్ళీ ఒక ఉంటే ఢిల్లీలో ఉంటుండు, లేకుంటే ఈ మధ్యలో సపరేట్గా బీహార్లో ఇల్లు కట్టుకున్నాడో ఏందో. ఈయనే గతంలోనే బీహార్ ఎన్నికల గురించి, బీహార్ ప్రజల గురించి చాలా చులకనగా చేసి మాట్లాడడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ ఈ వ్యక్తి అదే బీహార్కి వెళ్ళి మళ్ళీ ప్రచారం చేస్తున్నాడు. అక్కడ ఉన్న ప్రజలు కావచ్చు, అక్కడ ఉన్న బీజేపీ నాయకులు కావచ్చు, ఈయనకి అగనెస్ట్గా ఏ మొహం పెట్టుకొని మళ్ళీ బీహార్లోకి వచ్చి ప్రచారం చేస్తున్నావు? రేవంత్ రెడ్డి ఎవడు? అసలు రేవంత్ రెడ్డికే ధీమాకు లేదనుకుంటే రాహుల్ గాంధీకి చారానాలో బారానాలో కూడా మైండ్ లేని లెక్క బిహేవ్ చేస్తా ఉన్నాడు. ఎవరు దొరకలేదా పైనుంచి కింది దాకా రేవంత్ రెడ్డి దొరికిండా అనుకుంటూ ఓ బీజేపీ క్యాండిడేట్ మాట్లాడుతున్న విషయం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఇట్లా చేస్తున్నాడు? గతంలో ఉన్నప్పుడు బీహార్ ద్వారా బీహార్ ద్వారా అనుకుంటూ ఈయన మాట్లాడిండు. ఇప్పుడు అదే బీహార్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. బీహార్లో ఎన్నికలు జరగాలంటే అక్కడ మొత్తం గన్నులు, అసలు తిరగాలంటే భయాందోళనంగా ఉండే ఏరియా అనుకుంటూ మాట్లాడిన విషయాన్ని ఒక్కసారి ఆయన నోటి ద్వారా మనం వినుకునే ప్రయత్నం చేద్దాం.
బీహార్లో అనుభవజ్ఞులైన వ్యక్తులను ఇవాళ కేసీఆర్ ఒక ముఠాను తయారు చేసిండు. ఈ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ బీహార్ నుంచి వచ్చిండు. ఈ రాష్ట్ర డీజీపీ అంజనీ కుమార్ బీహార్ నుంచి వచ్చిండు. కేటీఆర్ కుండే అత్యంత సన్నిహితుడైన మున్సిపల్ శాఖ కార్యదర్శి మీ అరవింద్ కుమార్ బీహార్ నుంచి వచ్చిండు. బీహార్ లో ఎన్నికలు వస్తే రక్తం ఏర్లై పారుతుంది, నాటు తుపాకులు గాల్లో పేలుతాయి, బూతులలో ఓట్లు వేయించడానికే ముఠాలను సరఫరా చేసే పందిపోటు ముఠాలు బీహార్ ఎన్నికల్ని ప్రభావితం చేస్తాయి. బీహార్ లో చీకటి పడితే ఆడవాళ్ళు బయటికి వెళ్ళలేని పరిస్థితి, పొద్దుపూట వ్యాపారస్తులు వ్యాపారం చేసుకోలేని పరిస్థితి ఒకనాడు బీహార్ లో ఉండేది.
ये बिहार के लोगों को गाली देने वाले आदमी है। रेवंत रेड्डी का क्या औकात है बिहार में? रेवंत रेड्डी का बिहार में क्या औकात है? बिहार के लिए उन्होंने क्या किया? बिहार के लोगों को गाली दिया है। ये कहा है कि बिहार के लोगों का डी एन ए है मजदूरी करना। तो रेवंत रेड्डी तो आ जाए कहीं गांव में तो जनता दौड़ा लेगी लाठी डंडा लेकर।
राहुल गांधी उनको अपने मंच पे अपने वैन पे लेकर
रा, रा, राहुल गांधी अपने मंच पर वैन पर लेके घूम रहे हैं, तो राहुल गांधी की मानसिकता दिखाता है कि बिहार के लोगों को गाली देने वाले आदमी को आप मंच पर घुमा रहे हैं।
के साथ में।
ఇన్నరా ఈ ముచ్చట? రేవంత్ రెడ్డి గారిని కర్రలు పట్టుకొని ఉరికిస్తాం, మా బీహార్ని తక్కువ చేసి మాట్లాడిన ఈ మనిషిని మళ్ళీ సిగ్గు లేకుండా, రాహుల్ గాంధీకి సిగ్గు లేదు, రేవంత్ రెడ్డి గారికి సిగ్గు లేదు, సిగ్గు లేకుండా మళ్ళీ బీహార్లోకి వచ్చి బీహార్ ప్రజల గురించి, బీహార్ ఎన్నికల గురించి ఎంత ఘోరంగా నీచంగా దిగజారినట్టు మాట్లాడిన రేవంత్ రెడ్డి మళ్ళీ అదే బీహార్లోకి వచ్చి ఎన్నికల ప్రచారం చేసేంత దమ్ముందా? కర్రలు పట్టుకొని తరుముతాం ఎవరైనా సరే అనుకుంటూ ఎవరు మాట్లాడిరంటే జాన్ సూరజ్ ఫౌండర్ రాజకీయ వ్యూహకర్త Prashant Kishor గారు. గతంలో ఇదే Prashant Kishor గారు ఇండియా టీవీ, ఇండియా టుడే టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చి మాట్లాడడం జరిగింది. రేవంత్ రెడ్డి గురించి మాట్లాడాడు. అసలు లెక్కన చెప్పాలంటే వార్డ్ మెంబర్కి ఎక్కువ, జెడ్పీటీసీకి తక్కువ అన్నట్టుగా ఆయన గతంలోనే ఆ ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఆ తీరుగానే ఆ మనిషి బీహార్లో వచ్చి మమ్మల్ని బందిపోటు ముఠాలు అంటావు, మా డిఎన్ఏలోనే దొంగతనాలు చేసే ఆ రక్తం మీ డిఎన్ఏలో ఉంటుంది అనుకుంటూ ఈ విధంగా ప్రజల్ని కించపరిచినట్టు మాట్లాడి ఈరోజు రాహుల్ గాంధీకి ఇటు ప్రియాంక గాంధీ ఇద్దరి మధ్యలో కలిసి ప్రచారం చేస్తున్నందుకు ఆయనకు సిగ్గులేదు, రాహుల్ గాంధీకి సిగ్గులేదు. బీహార్ ప్రజలందరూ ఏకమయ్యి రేవంత్ రెడ్డిని కర్రలు పట్టుకొని తరుముతాం అనుకుంటూ చెప్పడం జరిగింది. అదేవిధంగా నిన్న ఓ బీజేపీ పార్టీ మంత్రిని కూడా, కేంద్ర మంత్రిని కూడా ఎట్లా తరిమిర్రంటే రాళ్లతోటి ఇటుకలతోటి తరిమిళ్ళు. నెక్స్ట్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయితే రేవంత్ రెడ్డి ఎక్కడ వెళ్ళినా కూడా రాహుల్ గాంధీకి మేకులా తయారవుతూ ఉండు. రేవంత్ రెడ్డి గారు చేసిన అనుచిత వ్యాఖ్యలు, రేవంత్ రెడ్డి గారు ఆ బీహార్ ప్రజల్ని ఏ విధంగా అయితే దొంగతనం చేయడం వారి యొక్క డిఎన్ఏలో ఉంది, ఉన్మాదులు, బీహార్ అంటే అసలు భయాందోళనమైన రాష్ట్రము, రాత్రి అయితే ఎవరైనా బయటికి వెళ్ళాలంటే భయపడే స్థితి అనుకుంటూ ఆయన గతంలో ఉన్నప్పుడు అదే బీహార్లోకి వెళ్ళి సార్ గారు మైక్ పెట్టుకొని బీహార్లోనే చెప్పడం రావడం జరిగింది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కొట్టడానికి జాన్ సూరజ్ పార్టీ ఫౌండర్ రాజకీయ వ్యూహకర్త Prashant Kishor గారి యొక్క ఎవరైతే అనుచరులు కానీ అక్కడ దగ్గరలో ఉన్న తరపులో ఉన్న రాజకీయ నాయకులు కానీ రేవంత్ రెడ్డి గారిని కొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కర్రలతోటి ఇటుకలతోటి రేవంత్ రెడ్డి పైన దాడి చేద్దామని ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ విషయాన్ని మా విషయాన్ని చూసుకుంటే
देखिए, मैं राहुल गांधी जी का हिम्मत को दाद देता हूं। चोरी करो और सीना चोरी करो, चोरी करना और फिर सीना चोरी करना। बिहार को उनकी मुख्यमंत्री रेवंत रेड्डी गाली देंगे, क्योंकि बिहार की नौजवानों की डीएनए गलत है, खराब है, और फिर आके उनके साथ ये उनको लेके वो बिहार में घूमेंगे या वोट चोरी हो रहा है। कांग्रेस पार्टी दशकों तक बिहार समेत अनेक राज्यों की गरीबों की वोट को लूटा था। आज प्रधानमंत्री नरेंद्र मोदी जी के नेतृत्व में गरीबों की, पिछड़ों की, वंचितों की ताकत बढ़ी है। इससे वो पराजित बार बार कांग्रेस पार्टी होने का ये भय उनको मैंने चिंतित चिंता में डाला है। उस भय से वो एक अनाप शनाप प्रकल्प बात कर रहे हैं। मैं राहुल गांधी और प्रियंका गांधी को कहता हूं, माफी मांगे बिहार की जनता को, बिहार को अपमानित करने के कारण।
ఇంకేం కావాలి? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణలోనే నోటి దూల ఆగట్లేదు అనుకున్నాం. ఎవరు పడితే వాళ్ళని ఇష్టానుసారంగా తిట్టుడు. ఆయన ఓన్లీ బీహార్ ఎవరో ఒక నాయకుడిని ఎంచుకొని తిడితే అది వేరు, కానీ ఆయన తెలంగాణ రాష్ట్రంలో రాజకీయం చేయడం చేతగానోడు, తెలంగాణ రాష్ట్రంలోనే రాజకీయం చేయడం చేతగానోడు, ప్రజల్ని పరిపాలించడమే చేతగాని ముఖ్యమంత్రిగా గుర్తించబడి తెలంగాణ నుంచి అసలు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కొడదామని ఎదురు చూస్తున్నప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో కూడా నివసించకుండా పదే పదే ఇతర రాష్ట్రాలకు మళ్ళీపోతా ఉన్నాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆయన పోయి పోయి బీహార్ రాజకీయాల గురించి, బీహార్ యొక్క యువత గురించి, బీహార్ యొక్క డిఎన్ఏల గురించి ఆయన మాట్లాడడం జరిగింది. అవసరమా ఈయనకి? ఈయనకి అవసరమా మాట్లాడు? బీహార్తో ఈయనకేం సంబంధం? గతంలో కేసీఆర్ గారు బీహార్కి వెళ్ళి ఏదో ప్రచారం చేస్తే ఆయన ఏ విధంగా మాట్లాడారో మనం చూసింది. కానీ ఈయన తెలంగాణ రాష్ట్ర సమస్యల్ని అటకెక్కించి, తెలంగాణ రాష్ట్ర సమస్యల్ని గాలికి వదిలేసి యూరియా కోసం తిప్పలు పడుతున్న రైతుల గురించి ఒక్క పూట కూడా మీడియాతోటి చర్చించకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ ప్రచారానికి పోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏమొచ్చింది? రేవంత్ రెడ్డి గారిని యూరియా తీసుకురమ్మని గెలిపించామా, లేకుంటే ఢిల్లీలో పోయి ప్రచారం చేయమని గెలిపించామా? ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎంతో కోపం మీద రగిలిపోతూ ఉన్నారు. రేవంత్ రెడ్డి అవుపడితే మాత్రం కర్రలతోటి, ఇటుక రాళ్లతోటి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. అయితే ఈయన గతంలో మాట్లాడిన ముచ్చట, బీహార్ వాళ్ళు దొంగలు, బీహార్ బీహారుల యొక్క రక్తంలో ఆ యొక్క దొంగతనం చేసే డిఎన్ఏ ఉంటుందని యువతని, ఆ యొక్క బీహార్ ప్రజల్ని ఉద్దేశించి మరి ఈయన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈయన ఎక్కడ ప్రచారం చేస్తూ ఉన్నాడు, రాహుల్ గాంధీని పోటీ చేసుకోమని మేము వద్దంటలేం, కానీ బీహార్ని ఉద్దేశించి, బీహార్ యొక్క డిఎన్ఏని ఉద్దేశించి, బీహార్ యొక్క దొంగతనాన్ని ఉద్దేశించి, తెల బీహార్ యొక్క యువతను, బీహార్ యొక్క ప్రజల్ని కించపరిచినట్టు మాట్లాడి మళ్ళీ సిగ్గు లేకుండా, శరం లేకుండా, ఇజ్జత్ లేకుండా ఏం ముఖం పెట్టుకొని వచ్చినవరా నువ్వు బీహార్కి? ఎవడరా నువ్వు ప్రచారం చేయడానికి? నిన్ను ఇటుకలతోటి, కర్రలతోటి, లాఠీ దెబ్బలతోటి నిన్ను కొట్టి మాత్రమే తెలంగాణ రాష్ట్రానికి పంపిస్తామనుకుంటూ బీహార్ యొక్క Prashant Kishor గారు ఈ విధమైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ఎట్లాగో ఇక దెబ్బలు పడతాయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, పక్కా దెబ్బలు పడతాయి, దాన్ని ఆపేటోడే ఉండడు. నాకు తెలిసి బరాబర్ దెబ్బలు పడతాయి. నీకు ఏం అవసరం అబ్బా, ఏం అవసరం ఈయనకి? మన మన రాష్ట్రంలో సమస్యలు లేవా? ఏ మన రాష్ట్రంలో అసలు అసలు సమస్య లేకుండా ఎక్కడ నీకు ఆ ఊస పడతలేదా? లేకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు గాలికి వదిలేయాలి, తెలంగాణ రాష్ట్ర ప్రజలు సచ్చినా పర్లేదు, రాహుల్ గాంధీని జోకుతూ ఉండాలి, ఏంది వ్యవహారము? దీనికోసమా నాలుగున్నర కోట్ల ప్రజలు నా మూడు రంగుల ఉద్యమకారుడు, మా నల్లమల జంగవీళ్ళు అనుకుంటూ ఎన్నో రకాలుగా నీ మీద పాటలు రాసి చైతన్యవంతపరిచి తెలంగాణ రాష్ట్రం బ్రహ్మాండంగా సాగుతున్నప్పటికీ, అభివృద్ధి బాటలు నడుస్తున్నప్పటికీ ఒక బాహుబలి సామ్రాజ్యంలో కాయ కాలకేయుడుగా ఎంటర్ అయినట్టుగా ఎంటర్ అయ్యి తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం దోసుకొని తింటుండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దీనికోసమా నీకు ఓటేసి గెలిపించింది? ఏదో అభివృద్ధి చేస్తావు, కేసీఆర్ని మించి చేస్తావు, అరే కేసీఆర్ని తిడుతుండే కదా పెద్ద మొగోడు లెక్క ఉన్నాడు, ఓటేద్దాం ఒకసారి అనుకుంటూ ప్రజలు ఈ విధంగా అనుకున్నారు. కానీ అసలు లెక్కన చూసుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కథ కల్లాస్ అయిపోయింది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజల నుంచి దెబ్బలు తినడం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తప్పించుకోవచ్చు, కానీ బీహార్లో టార్గెట్ చేసేయాలంటే ఇక వదలరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని. ఇక ఆయన రేవంత్ రెడ్డి వస్తే మాకు అంతో కొంత మూటల పరంగా లాభం అవుతుందని, హెలికాప్టర్ల పరంగా లాభం అవుతుందని, తెలంగాణ సొమ్మును మనం మంచిగా కూలుకొచ్చని రాహుల్ గాంధీ అనుకుంటున్నాడు. కానీ రాహుల్ గాంధీకే తలనొప్పిగా మారిపోయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అది ఆయనకు అర్థం కావట్లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వల్ల రాహుల్ గాంధీ పైన కూడా అటాకింగ్ జరిగే అవకాశం ఉంది. ఇంత నోటి దూల ఎందుకు, మనకు రాష్ట్రం కానీ రాష్ట్రానికి పోవడం ఎందుకు? ఈరోజు బీహార్కి వెళ్ళాల్సిన అవసరమే వచ్చింది. తెలంగాణ సొమ్ముని తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద ఖర్చు పెట్టాల్సింది పోయి ఇటు రాహుల్ గాంధీ ఇటు ప్రియాంక గాంధీ మధ్యలో హలో నమస్తే నేనే మిమ్మల్ని తిట్టింది అనుకుంటా మళ్ళీ సిగ్గు లేకుండా ఆడ పోయి ప్రచారం చేస్తా ఉన్నావు. నీ మీద ఇటుక దెబ్బలు పడతాయి ఎందుకు? మంచిగా ఉన్నావు అందంగా, లేనిపోని దెబ్బలు పడితే మళ్ళీ మొహం మీద ఇటుక అచ్చులు పడతాయి, లేకుంటే కర్ర అచ్చులు పడతాయి. అవసరమా? బీహార్ వాళ్ళు రేవంత్ రెడ్డి పైన నిజానికి పీకల దాకా కోపం మీద ఉన్నారు. నాకు తెలిసి ఇవాళ రేపు ఇవాళ రేపు అవుతుంది ఈయన మీద ఈయన మీద గట్టిగా అటాక్ అవుతుంది. ఇక ఆ యొక్క Prashant Kishor చెప్పినట్టుగానే దెబ్బలు కొట్టే పంపిస్తామన్నట్టుగానే అవపడుతుంది ఈయన తీరైతే.